నమస్తే అన్న, మీ పేరేనా?
నా పేరు శివ అన్న.
శివ, ఓకే. ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని మీరు భావిస్తున్నారు?
100% ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. దాంట్లో ఎటువంటి డౌట్ అనేది లేదు.
అంటే బీఆర్ఎస్ ప్రజెంట్ స్టేట్లో అధికారంలో లేదు కదా, ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారన్న?
అధికారంలో ఉన్న పార్టీ ఇప్పుడు ఏం చేస్తుందండి? ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ అధికారంలో ఉంది. వాళ్ళ పాలన అడ్డగోలుగా హామీలు ఇచ్చి 6 గ్యారెంటీలు అని చెప్పేసి మహిళలకు 2500 ఇస్తామని చెప్పేసి ఇవ్వలేదు. అనవసరంగా మేము ఫ్రీ బస్ ఏదైతే పెట్టారో, మొన్న ఒక ముసలామె అంటుంది, ఆమెను అడిగితే ఏందవా ఎవరికేస్తావు ఓటు ఏందని చెప్పేసి చెప్తే కాంగ్రెస్కి అయితే వేయము, అప్రాక్సిమేట్లీ బీఆర్ఎస్కి వేస్తాం, కారు గుర్తుకు వేస్తాం, ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ గారే రావాలి అని చెప్పేసి అంటారు. ఎందుకు మరి కాంగ్రెస్ బాగానే అభివృద్ధి చేస్తుంది కదా అంటే ఏడు అభివృద్ధి చేస్తుంది? ఆ ఫ్రీ బస్ ఎవరికి కావాలి? వాడు ఒక రండగాడు సీఎం రేవంత్ రెడ్డి గారు, వాడు వన్ పిల్లని తిరగమని చెప్పండి. మాకేం అవసరం? మేము 60-70 ఏళ్ళ ముసలోళ్ళము, ఆ ఫ్రీ బస్సులో మేము ఏడ తిరుగుతాం? మాకేం అవసరం లేదు కదా. అది అటువంటివన్నీ పెట్టి వేస్ట్ చేస్తారని చెప్పేసి పబ్లిక్.
మన నవీన్ యాదవ్ గారు ఎప్పుడైతే నామినేషన్ వేసేకి వచ్చారో అక్కడ అందరూ చాలామంది రౌడీలు గూండాలు ఎక్కువ ర్యాలీలో పాల్గొన్నారని అంటున్నారు కదా, ఎంతవరకు నిజమన్నా? ఆయన ఏమంటున్నారంటే మా మీద ఇష్టంతో వాళ్ళు ప్రేమపూర్వంగా వచ్చారు, యూత్ అంతా మా సైడే ఉన్నారని వాళ్ళు అంటున్నారు.
లేదండి, అదంతా ఏం లేదు. మొత్తం ఆ రోడ్లు బ్లాక్ చేయడము అదంతా వాళ్ళు అనుకుంటున్నారు. ప్రజాబలం ఏం లేదు వాళ్ళకు, డబ్బులతోని వాళ్ళు తెప్పించుకోవడం వల్ల డబ్బుల బలం వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఇప్పుడు మాగంటి గోపీనాథ్ వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళకి ప్రజాబలం ఉంది కాబట్టి ఖచ్చితంగా మేడంనే గెలిపిస్తారని చెప్పేసి.
అంటే ఆయన ఆల్రెడీ మేము కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఆల్రెడీ విన్నింగ్ కన్ఫర్మ్ డిక్లేర్ అయిపోయింది, ఇప్పుడు మాకు ఎంత మెజారిటీ వస్తుందని మేము చూసుకుంటున్నామని వాళ్ళు అంటారు. మినిమం 50,000 మెజారిటీతో మేము గెలవబోతున్నాం అంటున్నారు.
ఒక విషయం చెప్తాను నేను, ఎవరైతే నవీన్ యాదవ్ ఉన్నాడో వాళ్ళ ఇంటి వాళ్ళే వాళ్ళని నమ్మట్లేదండి. వాళ్ళ తమ్ముడు మొన్న వచ్చి బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండు. వాళ్ళ ఇంటి వాళ్ళే వాళ్ళు నమ్మనప్పుడు జనాలు ప్రజలు ఎట్లా నమ్ముతారని నమ్మరు కదా. అదంతా ఏం లేదు, కష్టం, వాళ్ళు గెలవడమే కష్టం.
సో ఓవరాల్గా ఏం చెప్తారన్న?
ఓవరాల్గా చెప్పేది ఏంటంటే లాస్ట్ గత 1 year back ఏదైతే నవంబర్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్నారు కదా, ఖమ్మం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏదో దీపావళికి బాంబులు వెళ్తాయి అది ఇది అని చెప్పేసారు కదా, మా దృష్టిలో ఇంకా దీపావళి జరగలేదు. ఇప్పుడు కాంగ్రెస్ దీపావళి ఇప్పుడు జరుగుతుంది డెఫినెట్గా. బాంబులు వేలుతున్నాయి, కాంగ్రెస్ వాళ్ళు ఖచ్చితంగా గుండెలు చేతిలో పెట్టుకొని ఉండాలి.
ఓకే, thanks అన్న.